ఒంగోలు జిల్లా బీజేపీ అధ్యక్షుడు పివి శివారెడ్డి సూచనల మేరకు ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాలలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో గల ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రం నుండి మార్చి 3న జరగబోవు పల్స్ పోలియో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రభుత్వ వైద్యులు యాగ్నిక్ సాయి ప్రశాంతి అధ్యక్షతన ర్యాలీగా బయలుదేరిన నటరాజ్ కూడలి చేరుకొని మానవహారంగా ఏర్పడ్డారు.
ఈ క్రమంలో డాక్టర్ యాజ్ఞిక్ మాట్లాడుతూ 5 సంవత్సరాల లోపు పిల్లలందరికీ పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించాలని, కేవలం 3 చుక్కలతో ఎలాంటి అంగవైకల్యం లేకుండా పోలియో రాకుండా నిర్మూలించవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు, వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం. నిండు జీవితానికి, నిండు జీవితానికి.
తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం. పోలియో మహమ్మారిని నిండు జీవితానికి, నిండు జీవితానికి స్థాపిద్దాం, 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 స్థాపిద్దాం. తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం, తరిమి కొడదాం.